నల్గొండ జిల్లా వేములపల్లి మండల కేంద్రంలో జరిగిన ప్రజాపాలన గ్రామసభ గందరగోళంగా కొనసాగింది. ప్రజల అసంతృప్తి, అధికార ప్రతిపక్ష పార్టీల వాగ్వివాదాల మధ్య మొక్కుబడిగా ముగిసింది. గతంలో దరఖాస్తు చేసుకున్నప్పటికీ అభివృద్ధి సంక్షేమ పథకాల జాబితాలో తమ పేర్లు లేవని పలువురు తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేశారు. లబ్ధిదారుల ఎంపికలో పారదర్శకత లోపించిందని, పక్షపాతంగా వ్యవహరిస్తున్నారని ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ నాయకులు గ్రామసభలో ఆరోపించారు. సంక్షేమ పథకాల విషయంలో 10 సంవత్సరాల పాటు అధికారంలో ఉండి ప్రజలను మభ్యపెట్టిన బీఆర్ఎస్ పార్టీ నేతలకు తమ ప్రభుత్వాన్ని విమర్శించే నైతిక హక్కు లేదని కాంగ్రెస్ నేతలు తిప్పికొట్టారు. దీంతో గ్రామసభలో కొంత గందరగోళం నెలకొంది. చివరకు పోలీసులు రంగంలోకి దిగి ఇరు వర్గాలను శాంతపరచడంతో గ్రామసభ యథావిధిగా కొనసాగింది. గ్రామసభలో చదివి వినిపించిన జాబితాలో పేరు లేనంత మాత్రాన ప్రజలు ఆందోళన చెందవద్దని, అర్హులైన లబ్ధిదారులు ఆయా సంక్షేమ పథకాల కోసం దరఖాస్తు చేసుకోవాలని సంబంధిత శాఖల అధికారులు ప్రజలకు సూచించారు.
అది సెలెక్ట్ రాని వాళ్ళు పెట్టుకుంటారు కాబట్టి మీ పేరు చదవండి.
సార్, వాళ్ళ పేర్లు చదువుతున్నాం సార్.
ఇక పేరు చదివి కూర్చో, అందరూ వచ్చి చాలా మంది పేర్లను దరఖాస్తు పెట్టుకోవాలి కదా, దాని కొరకు మేము అనేది మీ తర్వాత ఇస్తారు. ఎవరు పెట్టుకుంటారో ఎవరు రాని సస్పెన్స్ లాగా ఉంది, అంతా సస్పెన్స్ థ్రిల్లర్ లాగా ఉంది అంతా. పేరు చదవండి.
చెప్పండి మళ్ళీ సార్, సార్ చెప్పండి సార్. ఇది అయిపోయింది.
ఎంతమంది చేసినా కూడా డబ్బులు బిల్లులు రాక చాలా మంది పోయిన సంవత్సరం పని చేయలేదు. మరి వాళ్ళ కార్డు ఉంది, భూమికి వాళ్ళ సంబంధం లేకుండా ప్రతి ఒక్కరి వారికి బుక్ ఉన్న వాళ్ళందరికీ ఇవ్వాలని చెప్పి మేము చెప్తున్నాం.
ఓ పైన వచ్చిన ప్రకారం చేయండి, పిటిషన్ ఇవ్వండి, నేను పంపిస్తాను.
అందరికీ బుక్ ఉన్న వాళ్ళందరికీ చేతులు లేకుండా ఉపాధి హామీ ఏదైతే బుక్ ఉందో వాళ్ళకి పని ఉన్నా లేకుండా.
దరఖాస్తు పెట్టుకుంటారు. మరి ఎవరో ఉట్టి జానం అంటే ముగ్గురు జానం అంటే ఎవరు పేరు ఎవరు ఊరుకోవాలి, ఎవరు పెట్టుకోవాలి? మీరు క్లారిటీ చెప్పండి. అది
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. 7 లక్షల రూపాయలు అప్పు చేసింది. కనీసం జీతాలు ఇచ్చి.
వేములపల్లి గ్రామంలో నిర్వహించేటువంటి గ్రామ సభలో మరి అధికారులు ఎలాంటి క్లారిటీ ఇవ్వకుండా గ్రామ సభ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇందిరమ్మ ఇండ్ల పేరు అని చెప్పి, ఆత్మీయ భరోసా పేదలకు 12,000 అని చెప్పి, రేషన్ కార్డులు అర్హులకు అందరికి ఇస్తా అని చెప్పి గ్రామ సభ నిర్వహించడం జరిగింది. కానీ ఈ గ్రామ సభలో తూతు మంత్రంగా సంబంధం లేని వ్యక్తులకు కొంతమంది పేర్లు సెలెక్ట్ చేసుకొని నిజమైన పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మరి 12,000 స్కీమ్లో చాలామందికి రాలేదు. అదేవిధంగా ఇండ్ల విషయంలో ఇప్పటివరకు ఒక్క ఇల్లు కూడా సెలక్షన్ చేసినట్టు ఈ గ్రామ సభలో ఎలాంటి సెలక్షన్ చేయట్లేదు. మేమేం చెప్తున్నామంటే యామలపల్లి గ్రామంలో ఎన్ని ఇండ్లు ఈ మొదటి దఫా మీరు కేటాయించినారో గ్రామ సభలో మీరు పేర్లు చదవని మేము కోరితే మరి కేవలం ఎవరైతే అప్లికేషన్ పెట్టుకున్నారో వాళ్ళ పేర్ల వరకు చదువుతున్నారు. 800 మంది అప్లికేషన్ పెట్టుకున్నారు అని చెప్పి మాత్రమే చెప్తున్నారు తప్ప ఈసారి మరి ఈ గ్రామ సభలో ఎంతమందికి ఇండ్లు ఇస్తున్నారని చెప్పని ఈ ప్రభుత్వం ఎక్కడ కూడా చెప్పట్లేదు. కాబట్టి ఇమ్మీడియట్గా యామలపల్లి గ్రామంలో పేదలు ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి ఎంతమందికి మీరు మొదటి విడతగా ఇండ్లు ఇస్తున్నారో క్లియర్గా చెప్పాల్సినటువంటి బాధ్యత ఈ మండల అధికారుల మీద ఉంది. అదేవిధంగా ఈ సర్వే 190 మంది మరి యామలపల్లి గ్రామంలో సుమారు 800 మంది నిరుపేద కూలీలు కరువు పని పోయే వాళ్ళు ఉంటే మరి 190 మందిని సెలెక్ట్ చేసినట్టుగా చెప్తా ఉన్నారు. 190 మంది కాదు, యామలపల్లిలో సుమారు 450 మంది ఇది భూమి లేని నిరుపేదలు ఈరోజు కరువు పని పోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మరి 12,000 రూపాయల స్కీమ్ ఆత్మీయ భరోసా వర్తింపజేయాలి. అదేవిధంగా రేషన్ కార్డులను అయితే మరీ ఘోరంగా మరి అందరికి రాలేదు. ఇంత పెద్ద వేములపల్లి మండల కేంద్రంలో కేవలం 70 మందికి 76 మందికి మాత్రమే రేషన్ కార్డులు వచ్చినట్టు చెప్తున్నారు. అందులో కూడా కొన్ని మరి అర్హత లేని ఉన్నాయి. మంచి అధికారులు అర్హులకు ఎవరైతే అర్హులు ఉంటారో ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, మీరు 12,000 ఇచ్చే పథకం కానివ్వండి, లేకు ఇప్పుడు కరువు పని పోయిన వాళ్ళ జాబితా కానివ్వండి, మీరందరూ అర్హులకు మొత్తం కూడా ఇమ్మీడియట్గా ఇవ్వాలి. కూడా ఎవరైతే ఎలిజిబుల్, మేమేం చెప్తున్నట్టు ఎలిజిబుల్ మీరు బిలో పావర్టీ తీసుకుంటారా, రేషన్ కార్డు ప్రామాణికమా, మీరు ఏ తీసుకున్నా కూడా అర్హులందరికీ కూడా రేషన్ కార్డులు అందరికీ కూడా కేటాయించాలి. కాబట్టి ఈరోజు ఈ గ్రామ సభలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోకుండానే అధికారులు వెళ్ళిపోయారు. అర్హుల పేరు అందరూ కూడా లిస్టు జాబితా కూడా అనౌన్స్ చేయాలని చెప్పని నేను డిమాండ్ చేస్తాను.